నమస్కారం సక్సెస్ న్యూస్ కి స్వాగతం నర్సీపట్నంలో యాభై నాలుగు అడుగుల జాతీయ జెండా ఆవిష్కరణ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నర్సీపట్నం అల్లూరి సీతారామరాజు సెంటర్లో క్షత్రియ పరిషత్ ఆధ్వర్యంలో యాబై నాలుగు అడుగుల జాతీయ జెండాను టీడీపీ రాష్ట ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ కౌన్సిలర్ చింతకాయల పద్మావతి కౌన్సిలర్ చింతకాయల రాజేష్ లో ఆవిష్కరించారు అనంతరం అల్లూరి సీతారామరాజు విగ్రహానికి పూలమాలలు నివాళులు నివాళులర్పించారు ఈ సందర్భంగా విజయ్ మాట్లాడుతూ ప్రతిసారి స్వాతంత్ర్య దినోత్సవం జరుపుకుంటామేమో గాని ఈ రోజు నర్సీపట్నం ఎంట్రెన్స్ లో ఇంత పెద్ద జాతీయ జెండాను ఏర్పాటు చేసి ఆవిష్కరించడం ఒక శుభదినమని తెలిపారు మహావీరుడు అల్లూరి సీతారామరాజు నడిచిన భూమిపై పుట్టడం మన అదృష్టమని అన్నారు లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ లో చదివిన బీఆర్ అంబేద్కర్ ఆ రోజుల్లోనే పెద్ద యూనివర్సిటీలో చదివిన గొప్ప వ్యక్తి అని గుర్తు చేశారు స్వాతంత్ర్యం కోసం ప్రాణాలు త్యాగం చేసిన మహానీల గురించి విద్యార్థులు నేటి యువత తప్పనిసరిగా తెలుసుకోవాలని పిలుపునిచ్చారు మనకు దగ్గరలోనే ఉన్న కృష్ణదేవపేటలోని అల్లూరి సమాధి వద్దకు వెళ్లి ఆయన చరిత్ర తెలుసుకోవాలని సూచించారు సుభాష్ చంద్రబోస్ భగత్ సింగ్ అల్లూరి సీతారామరాజు వంటి మహానుభావులు చిన్న వయసులోనే దేశం కోసం ప్రాణాలు అర్పించారని అన్నారు నర్సీపట్నంలో సుధాకర్ పేరు మీద అత్యుత్తమ లైబ్రరీని ఏర్పాటు చేయాలని ఆలోచన ఉన్నట్లు తెలిపారు డాక్టర్ సుధాకర్ నర్సీపట్నంలోనే మత్తు వైద్య నిపుణునిగా ఎంతో మందికి సేవలందించారని కోవిడ్ సమయంలో కూడా ఆయన సేవలు విశేషమని చెప్పారు ఆ లైబ్రరీ స్థాపనకు తన వంతుగా కృషి చేస్తానని అన్నారు అందరూ ఈ కార్యక్రమానికి పుస్తకాల ద్వారా కోరారు రెండు వేల పదహారు నుండి నర్సీపట్నంలో అర్ణపూర్ణ అక్షయ పాత్ర ద్వారా చింతకాయల పద్మావతి పేదలకు అన్నదానం చేస్తున్నారని ఏ రోజు కూడా ఎవరిని డబ్బులు అడగలేదని వివరించారు నర్సీపట్నంలో ట్యాంక్ బండ్ నిర్మాణం త్వరలోనే ప్రారంభమవుతుందని ఇది లంబసింగి వచ్చే ప్రతి టూరిస్ట్ చూడదగ్గ విధంగా ప్రత్యేకంగా ఉంటుందని అన్నారు చెరువు మధ్యలో భారీ విగ్రహం ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించారు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఈరోజు ఈ కార్యక్రమం ఇంత ఘనంగా జరగడానికి పునాది వేసింది మాన్యశ్రీ చింతకాళ అయ్యనపాతుడి గారు ఎందుకంటే ఏడు సంవత్సరాల క్రితం ఒకరోజు మేమిద్దరం వస్తుండగా బంగారబారు ఇక్కడ మనం ఒక విగ్రహాన్ని అలాగే నిలువెత్తు జాతీయ జెండాని చెయ్యాలన్నది ఆయన సంకల్పం ఆయన కోరిక ఏడు సంవత్సరాల క్రితం అనుకున్నటువంటి ఈ కార్యక్రమం మళ్ళా అయిన చేతుల మీదుగా విగ్రహ ఆవిష్కరణ జరగడం అలాగే వారి తనయులు చేతి మీదుగా జెండా విగ్రహ ఆవిష్కరణ జరగడం నిజంగా భగవంతుడు చేసినటువంటి స్క్రిప్ట్ ఎందుకంటే ఎంతో మందిని మేము అడగడం జరిగింది కానీ ఎన్నో విధాలుగా ఎందుకో కారణాలు తెలియదు ఆ కార్యక్రమం వీరి చేతుల మీదుగా జరగాలని బహుశా రాసుందేమో అందుకే ఈ రెండు కార్యక్రమాలు విజయవంతంగా జరగడానికి ముఖ్య కారకులు శ్రీ చింతకాయల అయ్యన్నపాతుడి గారికి క్షత్రియ పరిషత్ తరఫున అలాగే నర్సీపట్నం ప్రజల తరఫున పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆయన ఒకే ఒక్క మాట అన్నారు మనకి జాతీయతత్వం సంవత్సరంలో ఒక రోజు కాదు ప్రతిరోజు ప్రతి నిమిషం ప్రతి వ్యక్తిలోనూ జాతీయతత్వం రావాలి అని కోరుకున్నారు నర్సీపట్నం ఎంటర్ అయిన ప్రతి వ్యక్తి జెండా చూడగానే అనుకోకుండానే మనలో ఒక జాతీయతత్వం పెంపొందించుతుంది దీనికి ముఖ్యమైన కారణం అయ్యన పాత్ర గారు వారికి వారి కుటుంబానికి మేమందరం కూడా ఎప్పటికీ రుణపడి ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారు అందరు పెద్దలందరికీ నమస్కరించుకుంటూ జై హింద్ చాలా నర్సీపట్నం ప్రధానికి మొత్తం కూడా ఎందుకంటే ఆగస్ట్ ఫిఫ్టీన్ ప్రతిసారి కూడా మనం జరుపుకుంటాం కానీ క్షత్రియ పరిషత్ వారు ఈరోజు ఇంత పెద్ద తిరంగాన్ని మన ఇండియన్ ఫ్లాగ్ని నర్సీపట్నం ఎంట్రన్స్లో ఆహ్వానిచ్చే విధంగా ఈరోజు ఇండియన్ ఫ్లాగ్ అంటే మన దేశ జెండా అంటే మనం గర్వంగా తలెత్తి రొమ్ము విరిచి నేను భారతీయుణ్ణని చెప్పుకునే గడ్డ మీద మనం అందరం పుట్టినందుకు ఎంతో సంతోషించాలి ఎంతో పుణ్యం చేసుకున్నాం ఇలాంటి గడ్డ మీద పుట్టడం ఎన్నో వేల వేల సంవత్సరాల సంస్కృతి కలిగిన గడ్డ అలాంటి దాంతో పాటు ఈ మహావీరుడు అల్లూరి సీతారామరాజు గారు నడయాడిన భూమి మీద పుట్టడం అనేది ఇంకా తిరుస్తునిగా భావించాలని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను ఈ నర్సీపట్నం నియోజకవర్గం అంటే అల్లూరి సీతారామరాజు అంటేనే గుర్తుపడతారు ఎందుకంటే మన్యం వీరుడని అని మనం రంప అంటాం అని చెప్పి చాలా మంది ఇంగ్లీష్ బుక్స్ లో రాస్తారు కానీ ఆయన పోరాడింది సుమారుగా సంవత్సరం రెండు సంవత్సరాలు ఆ రెండు సంవత్సరాల్లోనే ఈ దేశ స్వతంత్రం కోసం పోరాడి ఆయన మన సంస్కృతిని ముందుకు తీసుకెళ్లి కాషాయ వస్త్రాలు కట్టుకొని ఆ రోజుల్లో ఈ ఏజెన్సీ ముఖం ద్వారా నర్సీపట్నాన్ని ముందుకు నడిపించిన ఏకైక వీరు గడ్డ మీద మనందరం కూడా పుట్టినందుకు ఎంతో సంతోషించాలి ఆయన సమాజ్ ఉంది కేడీపేటలో అక్కడికి వెళ్ళి ప్రతిసారి కూడా ఆయన జయనప్పుడు కానీ వర్ధన్ తప్పుడు కానీ అందరం కూడా వెళ్ళి అర్పిస్తాం కానీ మన నెక్స్ట్ జనరేషన్ పిల్లలు ఉన్నారు వాళ్ళందరికీ కూడా ఆయన హిస్టరీ తెలియాలని చెప్పి ఉద్దేశంతో అక్కడ చిన్నపాటి మ్యూజియం పెట్టారు ఆయన గురించి చదవడానికి అక్కడ కొన్ని పెట్టడం కూడా జరిగింది ఈ రోజు ఆంధ్ర యూనివర్సిటీలో కూడా ఆయన గురించి చదివి పేపర్ సబ్మిట్ చేస్తే పిహెచ్డి డిగ్రీ కూడా ఇచ్చే విధంగా ఈ రోజు ఆంధ్ర యూనివర్సిటీ కూడా ముందుకెళ్తుంది ఈ రోజు మరొకసారి ఆలోచించాలి ఒకటి అల్లూరి సీతారామరాజు గారే కాదు భగత్ సింగ్ గారు కాదు ఉద్ధవ్ సింగ్ గారు తీసుకోండి లేకపోతే ప్రతి ఒక్క ఫ్రీడమ్ ఫైటర్ మన సుభాష్ చంద్రబోస్ గారు తీసుకోండి మన మహాత్మా గాంధీ గారు తీసుకోండి లేకపోతే ప్రతి ఒక్కరిని మనం ఒక్కసారి స్మరించుకోవాల్సిన అవసరం ఈ రోజు ఉంది మన దేశ నాయకులు విగ్రహాలు పెట్టుకుంటాం అలాగే దేశం కోసం పోరాడి ప్రాణాలు త్యాగం చేసిన వాళ్ళ విగ్రహాలు పెట్టుకుంటాం ఈరోజు నేను చాలా గా ఒక మాట చెప్పదలుచుకుంది ఏంటంటే ఈరోజు దేశ నాయకులు ఉంటారు పాలసీ మేకింగ్ ఉంటారు కానీ ప్రాణాలు అర్పించడానికి ఏ ఒక్కడు కూడా నాయకుడు ముందుకు రాలేదు ఎందుకు రాలేదంటే వారికి కొంచెం సెల్ఫిష్నెస్ ఉంటుంది అంటే తన ప్రాణ తీపి ఉంటుంది తన ఒళ్ళు మీద కానీ తన కుటుంబం మీద కానీ ప్రేమలు ఉంటాయి కానీ ఇలాంటి వీరులు వాళ్ళ కుటుంబాలను కూడా లెక్క చేయకుండా ప్రాణాలు అర్పించి మన కోసం పోరాడిన ఇలాంటి వ్యక్తుల్ని మనం ఫ్యూచర్ జనరేషన్ లో ఉన్న స్టూడెంట్స్ అందరికీ కూడా చెప్పవలసిన అవసరం ఎంత ఉంది పిల్లలకు చెప్పవలసిన అవసరం ఉంది కథల లోపల చెప్పవలసిన ఎందుకు నేను మాట్లాడుతున్నానంటే నేను కొన్ని కొన్ని చదివినప్పుడు సుభాష్ చంద్రబోస్ గారి గురించి చదివినప్పుడు నాకు ఒకటి అనిపిస్తారు వాళ్ళు కూతురు ఒక్క రోజే ఆయన చూసుకున్నాడు తప్ప ఇంకో రోజు కనీసం చూడలేని పరిస్థితి ఆయన ఎక్కడి నుంచో నాజీ లో ఎన్నో రోజులు ఒక రొట్టుముక్కు తింటూ బతికాడు అలాంటి వ్యక్తి వల్లే ఈ రోజు మనకు తీసుకుంటానంటే ఎవడు వెళ్ళలేని సమయంలో లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ అనే ఒక పెద్ద కాలేజ్ కి లండన్ లో చదివిన ఏకైక తమ్మున్న వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అలాంటి వ్యక్తిని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈ రోజుకి కూడా మన పిల్లలు కూర్చొని తల కింద తపస్సు చేసి ఎట్టి పరిస్థితులు ఎగ్జామ్స్ రాసినా పోరాడి ముందుకొచ్చి ఫస్ట్ ర్యాంక్ లో ఉండే వాళ్ళు ఉన్నారు కానీ కొలంబియా యూనివర్సిటీకి వెళ్ళాలి లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్కి వెళ్ళాలి ఇలాంటి పెద్ద వెళ్ళాలని ఆ రోజుల్లో ఆలోచించాడు కానీ ఆ చదువుకొని స్వార్థంకి అక్కడ బ్రిటిష్ కింద పనిచేసి ఏదో ఒకటి సంపాదించాలని ఎప్పుడు అనుకోలేదు ఈ రోజు సుభాష్ చంద్రబోస్ గారు కూడా ఐఏఎస్ పాస్ అయ్యారు ఆ రోజుల్లో కానీ ఆయన స్వార్థం కోసం ఏ రోజు అనుకోలేదు కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు వచ్చి మన కోసం కాన్స్టిట్యూషన్ రాశారు రాజ్యాంగం రాశారు ఆ రాజ్యాంగం ఉంది కాబట్టి ఈ రోజు ఇంత ప్రశాంతంగా ఎలక్షన్స్ జరుగుతున్నాయి ఈ విధంగా రాజ్యాంగ పాలనలో జరుగుతుంది రాజ్యాంగంలోని మన కాన్స్టిట్యూషన్ లోని ప్రియాంబుల్ ఉంటారు మనకి జస్టిస్ గురించి చెప్తారు లిబర్టీ గురించి చెప్తారు ఈక్వాలిటీ గురించి చెప్తారు ఫెటర్నిటీ గురించి చెప్తారు ఇవన్నీ కూడా మనకు ఆ రాజ్యాంగంలో ఆ రోజుల్లో పంచు ఇవన్నీ కూడా మనం ఎట్టి పరిస్థితుల్లోని ఎకనామిక్ జస్టిస్ ఉండాలి పొలిటికల్ జస్టిస్ ఉండాలి ఈక్వాలిటీలో లిబర్టీ ఉండాలి మొత్తం స్వేచ్ఛ ఉండాలి ప్రతి ఒక్కరిని కూడా ఈక్వల్ గా చూడాలి ప్రతి ఒక్కరిని జాతి వివక్షత లేకుండా సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళాలి డిక్టేటర్షిప్ పాలనలో ఈ దేశం నడవకూడదు మన స్వేచ్ఛతో నడాలని చెప్పి ఆలోచించిన దమ్మున్న నాయకులు వాళ్ళు అలాంటి ప్రాణ త్యాగాలు చేసిన వాళ్ళని మనం గుర్తు పెట్టుకోవాలి ఈ రోజు నాయకులు ఉంటాం పాలసీ మేకింగ్ చేస్తాం రాజ్యాంగాన్ని పెట్టుకొని నడుపుతాం కానీ ప్రాణత్యాగం చేసే ధైర్యం అయితే ఈ ఈరోజు తంగుటూరు ప్రకాశం పంతులు గారి గురించి కూడా తెలుసుకోవాలి ఆ రోజు సైమన్ గోబ్యాక్ అని చెప్పి జరుగుతుంటే మెడ్రాస్ లో ఎంతో మందిని కాల్చి చంపేస్తుంటే ముందుకెళ్లి దమ్ముండ మగాళ్ళ నించొని తోటాన్ని తీసుకొని నా గుండె మీద కాల్చని చెప్పిన దమ్మున్న నాయకుడు తంగుటూరి ప్రకాశం పంతులు గారు అలాంటి వ్యక్తులు మన రాష్ట్రంలో పుట్టినందుకు అవ్వాలి అలాంటి వ్యక్తులు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అందుకే ఈ రోజు నాకు ఈ సందర్భంగా క్షత్రియ పరిషత్ వారు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చారు అది కూడా అల్లూరు సీతారామరాజు గారికి దండేసి నివాళులర్పించి ఈ రోజు ఉన్న ఇక్కడ స్టూడెంట్స్ అందరూ కూడా ఒక్కసారి ఆయన సమాప్తి దగ్గరికి వెళ్ళాలి వెళ్ళే ఆయన ప్రాణ త్యాగం ఎలా చేశాడో తెలుసుకోవాలి వీళ్ళందరూ కూడా చిన్న వయసులో చనిపోయారు ఇరవై మూడేళ్ళు ఇరవై ఐదు ఏళ్ళ ఇరవై ఆరు ఏడు సీతారామరాజు గారు చనిపోయారు భగత్ సింగ్ గారు ఇరవై మూడేళ్ళకి చనిపోయారు సుభాష్ చంద్రబోస్ గారు నలభై ఎనిమిది ఏళ్ళకి చనిపోయారు అలాంటి చిన్న చిన్న వయసు అప్పుడే అంత పోరాడి ప్రాణ త్యాగం చేసి బుల్లెట్లు తీసుకొని మన కోసం చచ్చిపోయారు వాళ్ళ కోసం చచ్చిపోలేదు మన కోసం చచ్చిపోయారు అనేది ఒక్కసారి మీరు అందరూ ఆల్రెస్ మొత్తం ప్రజలందరినీ కూర్చోబెట్టి జనరల్ డయర్ అనే ఒక వ్యక్తి బుల్లెట్లు వర్షం కురిపించి మనుషుల్ని దారుణంగా చంపేశాడు చంపేస్తే ఆ అక్కడి నుంచి భగత్ సింగ్ గారిని చూసి ఉద్ధవ్ సింగ్ అనే ఒక వ్యక్తి ఆయన్ని ఇన్స్పిరేషన్ గా తీసుకొని లండన్ వెళ్ళి జనరల్ డయర్ నుదుటి మీద గన్న పెట్టి కాల్చేసాడు అంటే ఎంత ధైర్యం ఉండాలి ఎంత దమ్ముండాలి అలాంటి వ్యక్తి కూడా ఇరవై మూడేళ్ళు ఇరవై ఐదు వేలు చనిపోయాడు లండన్ లో ఉరి తీశారు ఎవడు మాట్లాడే వ్యక్తులు ఉండేవారు కా ఎంత స్వేచ్ఛగా బతుకుతున్నా మనం ఈ రోజు ఎంత అందుకనే స్వేచ్ఛ హరించినప్పుడు మనందరం కూడా గొంతెత్తి గలవెత్తి మాట్లాడతాం అందుకే నేను ఒకటే కోరుకుంటుంది ఏంటంటే ఈ సందర్భంగా నర్సీభట్ లైబ్రరీ ఉంది ఆ లైబ్రరీతో పాటు ఇంకా మంచి లైబ్రరీ ఉండాలని చెప్పి నాకు ఒక ఆలోచన వచ్చింది ఎందుకు దానికి ఫ్రీ వైఫై ఉండాలి లైబ్రరీలో వసతులు ఉండాలి ఇలాంటి ప్రాణ త్యాగాలు చేసిన మహనీయుల బుక్స్ ఉండాలి అందుకనే డాక్టర్ సుధాకర్ గారి పేరు మీద లైబ్రరీ పెట్టాలని చెప్పి నా ఆలోచన చెప్పి ఎందుకు డాక్టర్ సుధాకర్ గారి పేరు అంటే ఆయన ఇదే గడ్డ మీద ఎంతో సేవ చేశాడు ఎంతో మందికి ఎనస్టీషియన్ గా మత్తు ఇంజక్షన్ చాలా చిన్న విషయం కాదు మనం అనుకుంటాం డెలివరీకి వెళ్ళిన ఆవిడకి ఏదో చిన్న మత్తు ఇంజక్షన్ ఇచ్చేస్తే సరిపోతుంది అనుకుంటాం సరైన మోతాదులు ఇవ్వకపోతే చనిపోతారు అలాంటిది రోజు వందలాది మందికి మత్తి ఇంజక్షన్ ఇచ్చి కోవిడ్ టైంలో కూడా ఆయన కారు ఎవరు కోవిడ్ తో చనిపోతుంటే ఆయన కారు ఎక్కించుకొని ఆయన పాపం ఎలాగ ఏమైందో మీ అందరికీ తెలిసి ఈ సందర్భంగా చెప్పదలుచుకోలేదు కానీ మా ఇంటికి సేవ చేశారు కాబట్టి అలాంటి వ్యక్తి పేరు మీద ఒక లైబ్రరీ పెట్టి ఆ లైబ్రరీలోని ఈ బుక్స్ అన్ని ఉండాలని చెప్పి నా కోరిక దానికి నేను ఒక చేయాల్సి ముందుకు వస్తాను అలాగే ప్రజలందరూ కూడా మనం మన వంతు సాయం చేసుకోవాలి దానికి సంబంధించి ఆ లైబ్రరీలో కూడా ఎవరు తెచ్చుకుని ఒక ర్యాక్ పెట్టి ఎవరన్నా కానీ మంచి బుక్స్ తెస్తే ఆ లైబ్రరీ డొనేట్ చేసే విధంగా డబ్బు కాదు డబ్బు శాశ్వతం కాదు మన బుక్స్ ఇవ్వాలి ఈరోజు మా తల్లి గారు పద్మావతి గారు గత రెండు వేల పదహారు నుంచి అన్నదానం చేసుకుంటూ వస్తున్నారు ఈ రోజుకి కూడా ఒక రూపాయి కూడా అన్నదానానికి మేము తీసుకోలేదు మేము అడిగితే ఎవరన్నా వచ్చి మేము రూపాయి పెడతామంటే రూపాయి బదులు అన్నం పెట్టని చెప్పేవాళ్ళం ఎందుకంటే అన్నం పెట్టే విలువ అన్నదానం చాలా గొప్పది కాబట్టి డబ్బులు కాదు ఇక్కడ లైబ్రరీకి కూడా మనం ఎక్కడైనా కానీ బుక్స్ ఏమన్నా కానీ ఎవరైనా డొనేట్ చేయాలనుకుంటే లైబ్రరీకి మేము శంకుస్థాపన చేసిన తర్వాత మేము కాల్ ఇస్తాం మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయాలి చెప్పదలుచుకున్నాను ఈ రోజు నాకు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు నమస్కారాలు తెలుకుండా ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇండిపెండెన్స్ డే ఒకటే ఒక రెసల్యూషన్ మనం తీసుకోవాల్సింది ఏంటంటే మన నర్సీ బట్లో నేను చెప్తుంటే కొంతమంది బాగా అనిపిస్తుంది మన ప్లాస్టిక్ కొంచెం వాడానికి తగ్గించాలి ఎందుకు నేను మాట అంటున్నానంటే మొన్నే డ్రైనేజ్ వ్యవస్థలతో మాట్లాడుతుంటే ప్లాస్టిక్ మొత్తం కొట్టుకుని వచ్చి ఒక నేను బ్లాక్ అయిపోతున్నాయి వర్షం నీరంతా ఉండిపోతుంది కాబట్టి మనం ప్లాస్టిక్ కొంచెం తగ్గించాలి పొల్యూషన్ తగ్గించుకోవాలి రేపు రానున్న రోజుల్లో నర్సీపట్నంలో మహోత్తరమైన కార్యక్రమం మొదలవబోతుంది అది మన ట్యాంక్ పండ్ నిర్మాణం మొదలవచ్చు ట్యాంక్ బండ్ అనేది కని విని ఎరగనే విధంగా ఎక్కడ చూడలేని విధంగా ప్రతి ఒక్క టూరిస్ట్ కూడా లంసింగ్ వచ్చిన తప్పుడు నర్సీపట్నం ట్యాంక్ పండ్ మీదే కూర్చొని ఆ విగ్రహాలన్నీ కూడా చూసే విధంగా అలాగే ఆ చెరువు మధ్యలో కూడా ఎంతో భారీ ఎత్తున ఒక విగ్రహం పెట్టే విధంగా ఈ రోజు నర్సీపట్నంలో కార్యక్రమం చేయబోతున్నాం అందుకే చెప్పవలసుకున్నాను ఎక్కడ కూడా ప్లాస్టిక్ పడేతూ ముఖ్యంగా ట్యాంక్ పండి తయారైన తర్వాత అక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా చెత్త పడేయకుండా చూస్తే చాలు దేశానికి చాలా చేసిన వాళ్ళు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ మాటకి